పతివ్రత ఇంట్లోకి పాము వస్తే దూలం మీద ఉన్నోడు దూకి చంపినట్టుండిద్ది నీతులు చెప్పే వాళ్ళ వ్యవహారం.
వైజాగ్ నుంచి ఎప్పుడు దిగావు?
నువ్వు ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావా?
ఆ.
నిజంగానే వెళ్తున్నావా?
ఆహా, లేదు, ఆ రోడ్ చివరి దాకా వెళ్ళొచ్చేస్తాను. అడుగుతుంది చూడు.
ఆ అమ్మాయి నచ్చితే చేసుకుంటావా?
నచ్చితే చేసుకోక నచ్చా సిస్టర్ వచ్చేస్తావా? ఆ.
నువ్వు ఆ అమ్మాయికి నచ్చాలిగా.
ఇదిగో, నీకు ఎలాగో.
5 ఏళ్ళకి ఒకసారి సీఎంలు మారుతారు. ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి అప్పుడప్పుడు ప్రమోషన్లు వస్తుంటాయి. సంవత్సరానికి ఒకసారి జీతం పెరుగుతుంది. హౌస్ వైఫ్ పోస్ట్కి మాత్రము నో చేంజ్.
కొందరు మా చుట్టాలు నేను చేసే రీల్స్కి లైక్ కొట్టరు, ఫాలో చేయరు. ఎందుకో తెలుసా? వాళ్ళు కొట్టే ఒక్క లైక్ వల్ల నేను ఎక్కడికో ఫేమస్ అయిపోతానని వాళ్ళ భయం.